విదేశాలలో విద్యను అభ్యసించాలనుకునే వారికి సువర్ణ అవకాశం. RM global links. పూర్తి వివరాలకు సంప్రదించండి. Phone 8121928040. Connect to the world, build your future, study abroad. RM Global Links. పూర్తి వివరాలకు సంప్రదించండి. Phone 8121928040. Scholarship available, zero processing fee without IELTS, free career guidance, free spoken English classes online. Give wings to your dreams. RM Global Links. పూర్తి వివరాలకు సంప్రదించండి. ఫోన్ 8121928040.
రాబోయే ఎన్నికల్లో పాల్గొనడానికి గల్ఫ్ దేశాల నుంచి సైన్యాన్ని సిద్ధం చేస్తున్న ఎన్ఆర్ఐ జనసేన నాయకుడు kanchanasrikanth. janasenaparty నాయకులను అధినేత పవన్ కళ్యాణ్ గారిని గెలిపించుకోవడానికి గల్ఫ్ దేశాల నుంచి జన సైనికులను భారీ సంఖ్యలో ఆంధ్ర రాష్ట్రానికి వచ్చి ఎన్నికల ప్రచారంలో పాల్గొనడానికి, ఓటు హక్కును వినియోగించుకోవడానికి సంసిద్ధులమై ఉన్నామని గల్ఫ్ జాతీయ కన్వీనర్ kanchanasrikanth తెలియజేశారు. పవన్ కళ్యాణ్ గారి నిర్ణయాన్ని గౌరవిస్తూ జనసేన, బీజేపీ, tdp ఉమ్మడి అభ్యర్థుల గెలిపే లక్ష్యంగా పనిచేస్తామని తెలియజేశారు.
అందరికీ నమస్కారం. గల్ఫ్ janasenaparty కువైట్ మేమందరం కూడా రాబోయే ఎన్నికలకు అందరూ కూడా సంసిద్ధులై ఉన్నారు. ఏదైతే రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అవినీతి పాలనను అంతమొందించడానికి మన జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు తీసుకున్నటువంటి నిర్ణయానికి గల్ఫ్ దేశాల్లో ఉన్నటువంటి 6 దేశాల్లో ఉన్నటువంటి జన సైనికులు, జనసేన నాయకులు, వీర మహిళలు మేమందరం కూడా సంసిద్ధులై ఎన్నికల్లో ఆయన నెగ్గించుకోవడానికి, ఆయన మాటను నెగ్గించుకోవడానికి మేమందరం కూడా రెడీగా ఉన్నాం. ఏదైతే పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర అభివృద్ధి కోసం, రాష్ట్ర శ్రేయస్సు కోసం tdp, జనసేన, బీజేపీ పొత్తుతో కలిసిపోయి ఈ రాక్షస పాలన నుంచి ఆంధ్ర రాష్ట్రానికి విముక్తి కలిగించాలని చెప్పి నిర్ణయించుకున్నాడు. ఆ నిర్ణయానికి మేమందరం కూడా కట్టుబడి ఉన్నాం. తప్పనిసరిగా జనసేన, tdp, బీజేపీ ప్రభుత్వాన్ని నిర్మించేంత వరకు కూడా శక్తి వంచన లేకుండా మా పరిధిలో మేము పనిచేసుకుంటూ ముందుకు పోవడానికి సంసిద్ధులై ఉన్నామని చెప్పి మరొకసారి తెలియజేస్తున్నాం. జై జనసేన,
జై జనసేన, జై జనసేన, జై జనసేన. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. Bye bye YCP, bye bye YCP, bye bye YCP.